తాండూరు పట్టణంలో అంతర్జాతీయ యోగా డేని ఘనంగా నిర్వహించారు. ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో యోగా గురువులు ప్రవీణ్ కుమార్, అర్జున్ రెడ్డి ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఈరోజు తాండూరు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో పట్టణానికి చెందిన ప్రముఖులు యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. యోగా ఆసనాలు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామం ఉత్సాహంగా చేస్తూ పట్టణ పుర ప్రముఖులు, మహిళలు, యువకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం మాజీ మున్సిపల్ చైర్మన్ కొట్రిక విజయలక్ష్మి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, జిల్లా ఉపాధ్యక్షురాలు అంతారం లలిత, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్, కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్, ఆర్యవైశ్య సంఘం మహిళా అధ్యక్షురాలు కొట్రిక నాగలక్ష్మి, గాజుల శాంతకుమార్, బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, యోగ వ్యాపారస్తులు, విరామ ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఒక ఫీట్ 30 degrees 30 seconds ఆపాలి. నీకు జన్మ లేదు, సృష్టి లేదు. కొంతమంది పిల్లలు అంటారు, అమ్మా నీకు తెలియదు అని. నీకేం తెలుసా అమ్మా? నిన్ను చదివింది తీసుకురావడం భూమికి అమ్మకు తెలిసిందని పిల్లలకు చెప్పాలి. గురువు అంటే తెలియదు. మొదటి దైవం తల్లిదండ్రులు అయితే గురువు సెకండ్ దైవం భగవంతుడు, మూడవ దైవం. భగవంతుని దగ్గరికి పోతే దేవుడు ఎక్కడ లేడురా, మన అమ్మలో ఉన్నాడురా, అమ్మ కాళ్ళకు మొక్కరా, ఆ పైన దేవుడే దిక్కురా. ఇలాంటివి పిల్లలకు నేర్పగలిగితే చెడు మార్గంలో పోరండి, ఆర్ఎస్ఎస్లో పంపేయండి. నిన్నటిదిరా భార్య నీకు మొన్నటిదిరా, పిల్లలు నిన్నటి వారు. నేడు అమ్మను అలక చేయకు, నేడు అమ్మను అలక చేయకు, ఆకలితో మార్చి చంపకు, బొడ్డు పేగు తెగి పడినవురా ఓ అమ్మ కొడుక, ఉన్న రక్తము అమ్మదే కదరా, అమ్మలో నీ విలువ తెలుసుకో.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాభివందనలు. మనము ఈరోజు యోగా గురించి మన యొక్క ఆర్యవైశ్య సంఘంలో 20 సంవత్సరాల నుంచి నడుస్తున్న విషయం అందరికీ తెలిసే.
ఆ విషయాన్ని కొంతమంది ఇక్కడికి రోజు వచ్చి సాధన చేసేవాళ్ళు ఈ రోజు ఇక్కడ చూస్తుంటే ఎంతో ఆశ్చర్యంగా ఉంది. దాంట్లో ముఖ్యంగా మహిళలు రోజు వచ్చేవాళ్ళు, వాళ్ళు వేసే ఆసనాలను చూస్తుంటే వాళ్ళు ఈ రోజు ఒక నాన్నమ్మ అమ్మమ్మ స్టేజ్కి వచ్చి కూడా ఈ రోజు చిన్న పసిపిల్లలు చేసినట్టు చేస్తా ఉన్నారు. దానికి నేను అసలు ఎంత ఆశ్చర్యపోయానంటే నిజంగా ఈ యోగాలో ఉన్న శక్తి అలాంటిది. కాబట్టి మనము ఈ రోజు ఎన్ని ఉన్నా కూడా ఆరోగ్యం అనేది లేకపోతే ఎన్ని ఉన్నా సున్నా. కాబట్టి మనము ఆరోగ్యాన్ని మనము సంతోషంగా, ప్రశాంతంగా, ఎటువంటి టెన్షన్లు లేకుండా ఉంచుకోవాలంటే మన యొక్క భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు గతంలో ఎందుకు పెద్దవాళ్ళు అలా ఉన్నారు, ఇప్పుడు మేము ఎందుకు వీక్గా ఉన్నాము అనే దాని గురించి చెప్పారు. ఆ విషయాలు వింటుంటే మనసు ఎంతో ద్రవించిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం సమాజము ఎందుకు భ్రష్టు పట్టిపోతుంది అంటే ఇలాంటి విషయాలను బయటికి తీసి చెప్పేవాళ్ళు లేరు. కనీసం చెప్పేవాళ్ళు ఉన్నా దాన్ని వినేవాళ్ళు కూడా కరువైపోయారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా అందరూ కూడా
సార్, 2 నిమిషాల్లో అయిపోతుంది. ఒక 2 నిమిషాలు ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాక అందరం.
ముఖ్యంగా మనము జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే యోగా, ధ్యానము ఇలాంటివి ఆధ్యాత్మికంగా ముందుకు ఎదిగితేనే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాము. వాటిని మన తాండూరు చేసుకున్న అదృష్టం. మన తాండూరులో ఏది నేర్చుకోవాలన్నా కానీ పెద్దలు కష్టపడి అందరినీ ఇవి ఆచరించాలి. చిన్న పిల్లలకు నేర్పించినట్లయితేనే రేపు భవిష్యత్తు ముందుకెళ్తుందని కూడా నేను తెలియజేసుకుంటూ ఈ రోజు నిర్వహించిన ఈ కార్యక్రమానికి నిర్వహించిన